హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే, మరి ఈ వారము పలమనేరు సంత ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 10 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. చూశారు కదా, ఈ వారము పోయిన వారం వర్షం కారణంగా ఆవులు అయితే తక్కువ వచ్చాయి. ఈ వారం చాలా అయితే ఎక్కువ ఆవులు అయితే వచ్చాయి చూసుకున్నట్టయితే. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము, పాడి సూడి ఆవులు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారము ఆవులు అట్లే వచ్చాయి, జనాలు కూడా అట్లే ఉన్నారు మార్కెట్లో వచ్చేసి. ఓకే, మరి కంపల్సరీ వీడియోలు మళ్ళీ మళ్ళీ రావాలంటే కంపల్సరీ లైక్ చేయాలా, అలాగే షేర్ చేయాలా, అలాగే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇక్కడ మనకు ప్యాచెస్ హెచ్ పోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి ఎన్నో లాక్టేషన్ రేటు అడిగి చూద్దాము. బ్రదర్ వచ్చి ఏం చెప్పినా రేటు?
49 చెప్పినా.
49. పాలు రెండు బండ్లు.
రెండు బోళ్ళు.
ఇవి రెండు బండ్లు. పాలునా?
పాలు.
నాలుగు నాలుగా. ఎన్నో అయితే ఇప్పుడు?
తుల్సూరే.
తొలిసూరేనా? అదే అన్నమాట. ఇది తొలిసూరు పడ్డ. 49,000గా అయితే చెప్తున్నాడు తొలిసూరు పడ్డ. ఓకే, మరి రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడ్ అయితే ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. బ్రదర్ ఏం చెప్తావు రేటు? ఇది రేట్ ఏం చెప్తే?
47 చెప్తాను.
47? పాలు 7-7 లీటర్లు.
7 ఉన్నాయి.
ఆహా, అదే అనమాట. 47,000. పూట మీద వచ్చేసి డే మీద 14 లీటర్స్ పాల కెపాసిటీ. మనకు దూడ కూడా హోలిస్టన్ బ్రీడ్ అనమాట. కోడి దూడ, పాయ దూడ? ఇది పాయ దూడ. అదే అనమాట. ఫీమేల్ క్లాప్ వచ్చేసి. ఓకే, మరి రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఇక్కడ మనకు జెర్సీ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి. ఏం చెప్పినారు బ్రదర్ రేటు?
ఇదే 35 చెప్పినాం.
35. దూడ దాందేనా? పాలు?
పాలు 5.5 ఉంది.
5, 5, 5.5 అయితే ఉండాలని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
5, 5.5.
ఈ వారం సంతలో కొద్దిగా జెర్సీ ఆవులు అయితే రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి. ఎన్నో అయితే ఇప్పుడు?
ఫస్ట్ అయితే.
రెండు అవుతానా? అదే అనమాట. ఓకే, సర్లే బ్రదర్, ఓకేలే. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది, మంచి హోలిస్టన్ బ్రీడ్. మరి ఆవు చూసుకున్నట్టయితే బాగా అయితే ఉంది. పొదుగు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పారు రేటు బ్రదర్? 40. పాలు? పాలు 5-5 లీటర్. అదే అనమాట. 40,000 అయితే చెప్తున్నాడు. డే మీద వచ్చేసి 10 లీటర్స్ పాల కెపాసిటీ. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఓకే, మరి మేము మరికొన్ని అయితే చూద్దాము. ఇక్కడ మనకు వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్ 35,000 అయితే చెప్తున్నాడు. 35. పాలు ఎంత ఉందన్నా?
5-6 లీటర్లు అదనమాట. 5-6 లీటర్లు. దూడ దాందేనా? దూడతో కలిపి ఆ రేటా? దూడతో కలిపి 35,000కి అయితే చెప్తున్నాడు. రేటు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్ 35,000 అయితే చెప్తున్నాడు అనమాట. ఓకే, డే మీద 10 లీటర్స్ పాల కెపాసిటీ. ఓకే, అదనమాట. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏం చెప్తాడో అడిగి కనుక్కుందాము. బ్రదర్ని వచ్చేసి మనకు లాక్టేషన్ అయితే ఉండేట్టుండే. ఏం చెప్పిరే? ఏం చెప్పినా రేటు? రేటు 40. పాలు సూడిది అదే అనమాట. ఆహా, పూటకి 3 లీటర్లు అంటే 5 నెలల సూలు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్ వచ్చేసరికి ఆ విధంగా ఉందన్నమాట. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయన్నమాట. ఏం చెప్పిరే బ్రదర్ రేటు? 45. పాలు 6 లీటర్లు. ఇది వచ్చేసి మనకు 6 లీటర్ పాలు కెపాసిటీ. 45,000 అయితే ఆవు అయితే చెప్తున్నాడు. 45,000. ఓకే, అదనమాట. రోజు మీద 12 లీటర్స్ పాల కెపాసిటీ. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉందన్నమాట. మరి రేటు విషయానికి వస్తే మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాము. పొదువు అయితే చాలా భారీగా ఉంది. పొదువు వచ్చేసి ఏం చెప్పారు బ్రదర్ రేట్? 60. పాలు 7-7 లీటర్లు. ఇది 60,000 అయితే చెప్తున్నాడు. 3 రోజులు అయిందా ఈయన? 60,000. రోజు మీద 7-7 లీటర్లు అంటే 7 లీటర్స్ పర్ డే వచ్చి 14 లీటర్స్ పాల కెపాసిటీ. ఇది కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు. మరి ఇది వచ్చేటప్పటికి ఇదేం చెప్పారు రేటు అన్నా? ఏం చెప్తే రేటు ఇది? 27. రెండు బండ్లు పాయదూడ. పాలు 3 లీటర్లు. అదనమాట, 3 లీటర్లు. ఈయన వచ్చేసి 13 రోజులు అయితే అయిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు చూసుకున్నట్టయితే రేట్ అయితే చాలా తక్కువ ఉన్నాయి పలమనేరు సంతలో. జెర్సీ ఆవులు పలమనేరులో ఎప్పటికీ తక్కువ అయితే ఉంటాయన్నమాట. హెచ్ఎఫ్లు కొద్దిగా తక్కువ వస్తాయి, వచ్చినప్పటికీ రేట్లు కాస్త ఎక్కువ అయితే ఉంటాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు రెండు ఆవులు అయితే ఉన్నాయి, ఆవు దూడలు. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ని వచ్చేసి ఏం చెప్పారు నా రేటు? రేటు ఏం చెప్పిన? 45. పాలు 5-5 లీటర్లు. 45,000. ఆరు బళ్ళు, 5-5 లీటర్లు, 5 లీటర్స్ పాలు కెపాసిటీ. రేటు వచ్చేసి ఆ విధంగా ఉంది. ఇదేం చెప్పింది?
65, పాలు 8 8, 65,000, 8 litres per day వచ్చేసి
వీళ్ళెవరో వచ్చిరు నా అప్పుడే.
16 లీటర్స్ పాల కెపాసిటీ. దూడలు కూడా రెండు అయితే ఉన్నాయన్నమాట. రెండు పాయదూడలాగే ఒకటి పాయదూడ, కోడి దూడ అనమాట. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఆవులు ఉంటే నంబర్ చెప్పు. మీ దగ్గర ఆవులు ఉంటే నంబర్ చెప్పు, కావాలంటే ఫోన్ చేయాలి. లేదా? సరే సరే, ఓకే ఓకే ఓకే, అదనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగానే సంతలో వచ్చేసి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు భారీ heavy size HF cross breed అయితే ఉందన్నమాట. పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాం.
సైజు కానీ వాటం కానీ.
బ్రదర్ని వచ్చేసి ఏం చెప్పిరానా రేటు? రేటు ఏం చెప్పినారు? 57. పాలు 7 10 లీటర్లా పూటకు. అది రోజు మీద వచ్చేసి 14 లీటర్స్. రేటు వచ్చేసరికి ఆ విధంగా ఉందన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ పోలీస్ స్టేషన్ క్రాస్ బ్రీడ్ పొదుపురంగా చూసుకున్న ఆవైతే బాగానే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. ఏం చెప్పిరేనా రేటు? రేట్ ఏం చెప్పిరే?
85 చెప్తాను.
85? చూడా ఇప్పుడు 10 రోజుల్లో ఇంత.
ఇంకో 10 రోజులు అయింటుంది.
ఎన్నో అవుతాయి ఇప్పుడు?
రెండో ఈత.
రెండు అవుతాయి. ఫస్ట్ అయితే ఎన్ని అవుతాయి పాలు?
10 ఇచ్చింది.
10 లీటర్లు అనమాట.
9, 10.
అంతేలే, అదే అనమాట. పూట మీద 9-10 లీటర్లు అయితే పర్ డే వచ్చేసి 20 లీటర్స్ పాల కెపాసిటీ. మనకు రేటు వచ్చేసరికి 85,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఓకే, మరి మరికొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో. మనకు పలమనేరు గంటా ఊరు అనమాట. ఆవులు చూసుకున్నట్టయితే వీరి దగ్గర కూడా జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే చాలా బాగా హెవీగా ఉంటాయి. చూస్తారు కదా, కుర్స రకం జెర్సీ బ్రీడ్. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. థర్డ్ లాక్టేషన్, మూడో ఈత. 67.5, 67.5, 67,000. పూటకు 8-9. అది పూటకు వచ్చేసి 8-9 లీటర్లు. పర్ డే వచ్చేసి 18 లీటర్స్ పాల కెపాసిటీ. Third lactation. Brother number కూడా మీకైతే ఇస్తాను.
70 చెప్తాను.
ఇది 75,000, 75,000.
అది 9, 10.
ఇది కూడా పూటకు వచ్చేసి 9-10 లీటర్ల పాల కెపాసిటీ. ఎన్నో అయితే ఇప్పుడు ఇది సెకండ్ లాక్టేషన్. ఇది వచ్చేటప్పటికి మనకు సెకండ్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే మనకు పొదుపు పరంగా హెవీగా ఉంది. 75,000 అదే అనమాట. అది కూడా 8-9 10, అది కూడా 8-9 లీటర్స్ పాల కెపాసిటీ. మనకు పొదుపు పరంగా చూసుకున్న అటర్ కండిషన్ కూడా బాగా హెవీగా ఉంది అన్నమాట.
అదనమాట. నంబర్ చెప్పు.
93
9381664499. అదే అనమాట. ఇవన్నీ మొత్తము వీళ్ళయ్యే. వీళ్ళ దగ్గర 365 రోజులు వీళ్ళ దగ్గర పాలైతే ఆవులైతే జెర్సీ బ్రీడ్ ఆవులైతే హెవీగా ఉంటాయి. ఇది కూడా వాళ్ళదే అన్నమాట. ఇదేం చెప్తున్నారు?
67.5.
67.5 చెప్తా. బేరం చేస్తున్నారా?
అది 7, 8.
7-8 లీటర్ల పూట కదా ఇది కూడా వచ్చేసి. ఎన్నో అయితే ఇప్పుడు?
ఇప్పుడు థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా హెవీగా ఉంది. ఆడ ఉండి చెప్పు. ఈ ఆవులు కొని. అది అదే అన్నమాట. ఓకే, సర్లే. ఏనా? ఓకే, ఓకేలే. బేరం అయితే చేస్తున్నారు ఇప్పుడు దీని వచ్చేటప్పటికి. ఓకే, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఉన్న కాడికి ఆవులు అయితే చాలా భారీగా అయితే వచ్చాయి. వచ్చిన కాడి రేట్లు అయితే అడిగి చూసాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తేనే వారం వారం వీడియోలు అయితే అప్లోడ్ అవుతాయి, ప్రతి సంత కూడా వచ్చేసి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, మరి బాయ్.